GHMC BRS కార్పొరేటర్లతో party working president KTR తాజాగా తెలంగాణ భవన్లో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన అధికార కాంగ్రెస్ పై ధ్వజమెత్తారు. కాంగ్రెస్ పార్టీ ఇంకా ప్రతిపక్షంలోనే ఉన్నట్టు భావించుకుంటోందని, అలవాటు ప్రకారం బట్ట కాల్చి మీద వేస్తోందని వ్యంగ్యం ప్రదర్శించారు. మేడిగడ్డ ప్రాజెక్టు గురించి తమకు సంపూర్ణ అవగాహన ఉందని, కానీ కాంగ్రెస్ వాళ్లే అరాకొర జ్ఞానంతో మాట్లాడుతున్నారని ktr మండిపడ్డారు. మేడిగడ్డ కట్టిందే కేసీఆర్ అని స్పష్టం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి కాంగ్రెస్ నేతలకు ఓనమాలు కూడా తెలియవని ktr వ్యాఖ్యానించారు. మేడిగడ్డ వద్ద ఏర్పడిన సమస్యను చూపించి మొత్తం కాళేశ్వరం ప్రాజెక్ట్ అంతా విఫలమైందని ప్రచారం చేయడంపై సూర్యుడిపై ఉమ్మి వేసినట్టేనని అన్నారు.
అదే చెప్తున్నాను కదా, వాళ్ళు ఎంత మూర్ఖులంటే మేడిగడ్డ కట్టిందే కేసీఆర్ గారు, కాళేశ్వరం కట్టిందే కేసీఆర్ గారు.
మొన్న గుద్దితే కడుపు నొస్తుంది ఇంకా. మీరు నువ్వు కాదు, మీ వాళ్ళే కండబెట్టి గుద్దిరే
అల్టిమేట్గా కాళేశ్వరం అనే ప్రాజెక్టులో వాళ్ళకు ఆ తెలియదు, ఆ తెలియదు, ఏది తెలియదు.
ఆ రోజు ప్రతిసారి వచ్చాము.
ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ యొక్క గొప్పతనం తెలుసుకోవాలని వారు అనుకుంటే తప్పకుండా వాళ్ళు వెళ్ళొచ్చు, చూడవచ్చు.
ఎట్లా మీరు జరుగుతూ నాకు తెలుసా, TFC నాకు తెలుసు.
ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కాళేశ్వరం. దానిలో ఒక మేడిగడ్డ బరాజ్లో ఏదో చిన్న సమస్య వస్తే దాన్ని భూతద్దంలో పెట్టి కాళేశ్వరం ఫెయిల్ అయిందని ఎవరైనా చెప్పాలనుకుంటే అది వాళ్ళ మూర్ఖత్వం అవుతుంది. ఎందుకంటే సూర్యుడి మీద ఉమ్మేస్తే వచ్చి మన మొహం మీద పడుతుంది.
మళ్ళీ అటు జరుగుతుంది సార్ పోతారు.
కాళేశ్వరం ప్రాజెక్ట్ యొక్క ఒక్కసారి మొత్తం డెప్త్ ఏంటనేది వాళ్ళు అర్థం చేసుకుంటే ఎన్ని బరాజులు ఉన్నాయి, ఎన్ని పంప్ హౌసెస్ ఉన్నాయి, ఎన్ని గ్రావిటీ కెనాల్స్ ఉన్నాయి, ఎన్ని టన్నల్స్ ఉన్నాయి, ఇది వాళ్ళు ఒకసారి చూసి తెలుసుకొని కొంత ఇంగిత జ్ఞానం కూడా తెచ్చుకుంటే కాంగ్రెస్ వాళ్ళు కూడా మంచిది.
ప్రభుత్వానికి పూర్తి అధికార యంత్రాంగం ఉన్నప్పుడు ప్రాజెక్టులో ఏవైనా తేలికపాటి సమస్యలు వస్తే సరిచేయాలే కానీ ఇలా కుటిల ప్రయత్నాలు చేయడం సరికాదని స్పష్టం చేశారు. తాను ఏ విచారణకైనా సిద్ధమేనని ఇంతకు ముందు చెప్పానని ఇప్పుడు అదే చెబుతున్నామని పేర్కొన్నారు. కాంగ్రెస్ నేతల మాటలు వింటుంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నట్టు, కాంగ్రెస్ ఇంకా విపక్షంలో ఉన్నట్టుగా ఉందని వ్యంగ్యం ప్రదర్శించారు. ఇవాళ్ల రాష్ట్రాన్ని నడుపుతున్న వ్యక్తి ఓ క్రిమినల్ అని, ఓటుకు నోటు కేసులో దొరికిపోయిన దొంగ అని ktr విమర్శించారు. అలాంటి వ్యక్తికి క్రిమినల్ ఆలోచనలు తప్ప మరే ఆలోచనలు వస్తాయని ప్రశ్నించారు.
ఈరోజు నేను మీకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ చేసే విజ్ఞప్తి ఏమంటే, కాళేశ్వరం ద్వారా వచ్చిన పంటలు, కాళేశ్వరం ద్వారా పండిన పంటల వల్లనే తెలంగాణ ఈరోజు భారతదేశంలోనే భారతదేశానికి ధాన్య భాండాగారం అయింది, అన్నపూర్ణగా మారింది. కాబట్టి కాళేశ్వరం సక్సెస్ గురించి కొత్తగా మాకు చెప్పాల్సిన అవసరం కానీ, అందులో ఏమైనా చిన్న చిన్న లోపాలు ఉంటే ప్రభుత్వం దగ్గరే మొత్తం అధికార యంత్రాంగం ఉంది, దాన్ని మంచిగా పూర్తిగా సవరించమనండి. చక్కగా ఎక్కడన్నా చిన్న లోపాలుంటే ఎత్తి చూపమనండి, మాకు అభ్యంతరం లేదు. కానీ దీన్ని ఏదో రాజకీయంగా వాడుకుంటామంటే వాళ్ళు ప్రతిపక్షంలో లేరు, వాళ్ళు మాట్లాడితే మమ్మల్ని అంటున్నారు, ఇంకా మేమేదో అధికారంలో ఉన్నామని అనుకుంటున్నాం అంటున్నారు. కానీ వాస్తవం ఏంటంటే వాళ్ళకి ఇంకా అధికారంలో ఉన్నట్టు వాళ్ళకే అనిపిస్తలేనట్టుంది, మేమే అధికారంలో ఉన్నాం, వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారన్నట్టు ఇంకా కూడా బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేస్తున్నారు.
ఏ ఎంక్వైరీ అన్నా చేసుకోండి అని పోయిన శాసనసభ సమావేశంలోనే చెప్పాం. ఇప్పుడు కూడా అదే మాట మీద ఉన్నాం. ఎక్కడైనా తప్పులు జరిగితే బయట పెట్టండి, ప్రజల ముందు పెట్టండి, మాకు అభ్యంతరం లేదు. ఎక్కడైనా లోటుపాట్లుంటే, ఇంజనీరింగ్ లోటుపాట్లుంటే సవరించండి, ప్రభుత్వం మీచి. అంతేగాని ఒక అద్భుతమైన ప్రాజెక్టుని ఇవాళ బట్టగాల్చి మీదేసి దాన్ని ఏదో భ్రష్టు పట్టిద్దాం అనుకుంటే అది మీ అమాయకత్వం మాత్రం.
అంటే చాలా మంది ఐఏఎస్ల మీద ఆరోపణలు వస్తున్నాయి, దీని మీద స్పందన.
ఏముంది స్పందన? ఐఏఎస్ల మీద అధిక ఆరోపణలు వస్తే చర్యలు తీసుకోండి, తప్పేం. ఐఏఎస్ల మీద వచ్చిన ఇప్పుడు సింపుల్ బ్రదర్, ఈ రాష్ట్రాన్ని నడుపుతున్న వ్యక్తే ఓటుకు నోటు కేసులో దొరికిపోయిన వ్యక్తి, ఓ క్రిమినల్. ఇక ఆయనకు క్రిమినల్ ఆలోచనలు తప్ప వేరే ఉండవు. ఆయన ఒకవేళ ఎవరి మీద అయినా ఏదైనా చర్యలు తీసుకోదలుచుకున్నా, ఎవరినైనా ఏదైనా చేయదలుచుకున్నా నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అధికారం వారి చేతిలో ఉంది, ఏమైనా చేసుకోవచ్చు.
అంటే నేషనల్ ఛానల్స్ సర్వేలో మళ్ళీ
ఏ నేషనల్ ఛానల్ ఏదో మీకు తెలియదు, నాకు తెలియదు.
అంటే చాలా ఇండియా టుడే.